Breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో భారీ సంస్కరణల దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈ విషయంపై మరింత సమాచారాన్ని అందించేందుకు AP bureau chief Srinivas phone line లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి.
ఎస్ రెడ్డి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో భారీ సంస్కరణల దిశగా అడుగులు వేస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిర్ణయాలు తీసుకుంటున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ నిర్ణయాల్లో భాగంగా కేరళకి చెందిన ఐఏఎస్ అధికారి ఎవరైతే ఉన్నారో కృష్ణతేజాని కమిషనర్గా నియమించిన కాడి నుంచి కూడా పంచాయతీరాజులో దేశంలోనే ఆ రాష్ట్రాన్ని అగ్రస్థానంగా నిలపాలనేది పవన్ కళ్యాణ్ గారి భావనగా కనిపిస్తూ ఉంది. అయితే దేశంలో ర్యాంకింగ్ విషయంలో ఏది గ్రామ స్వరాజ్ అభియాన్ అనే దానిలో 25వ స్థానంలో ఉండే మన రాష్ట్రాన్ని 4వ స్థానానికి తీసుకురావటంలో కూడా సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. అదేవిధంగా ఆగస్టు పండగ ఏదైతే ఉందో ఆగస్టు 15 సంబంధించి అప్పుల్లో గ్రామ పంచాయతీ మైనర్ కానీ లేకపోతే మేజర్ కానీ 500 నుండి 1000 రూపాయలు మాత్రమే ఉండేది. దాన్ని 10,000 నుండి 25,000కి ఇలాంటి గణనీయమైన ఎన్నో పంచాయతీ రాజులో గణనీయమైన నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. వరల్డ్ రికార్డ్ ఏంటంటే ఆ 13,326 పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించడం కూడా ఆ వరల్డ్ రికార్డుగా కూడా మనం చెప్పొచ్చు. పల్లె పండగ, స్వర్ణ పంచాయతీలు ఇలాంటివన్నీ కూడా అవినీతికి తావు లేకుండా పవన్ కళ్యాణ్ గారు నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు పంచాయతీ సెక్రటరీ ఏదైతే ఉందో పిఎస్, దాని పేరు మార్చి కొత్తగా పీడిఓ పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్గా నిర్ణయించినట్టు తెలుస్తుంది. 13,351 గ్రామ పంచాయతీలకు గాను కొత్తగా 4 గ్రేడ్లుగా వర్గీకరించారు. రూర్బన్ పంచాయతీలుగా 359, గ్రేడ్ 1 పంచాయతీలు 3082, గ్రేడ్ 2 పంచాయతీలు 3163, గ్రేడ్ 3 పంచాయతీలు 6747. ఇప్పటి వరకున్న 7244 క్లస్టర్లను రద్దు చేసి 13,351 గ్రామ పంచాయతీలను స్వతంత్ర యూనిట్లుగా ప్రకటించారు. సిబ్బందిని 3 గ్రేడ్లుగా, అంటే వీళ్ళకి స్కేల్ అనమాట, జీతభత్యాలు కూడా స్కేల్గా వీళ్ళని విభజించారు. అంటే గ్రేడ్ 1కి 1,27,480 రూపాయలు, గ్రేడ్ 2కి 1970 రూపాయలు, గ్రేడ్ 3 89,720 రూపాయలుగా 359 రూర్బన్ పంచాయతీల్లో గ్రేడ్ 1 పంచాయతీ సెక్రటరీలను పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్గా అప్గ్రేడ్ చేశారు. డిప్యూటీ ఎంపీడీఓ స్థాయి అంటే డిప్యూటీ ఎంపీడీఓ అంటే ఈఓపిఆర్డి అని మనం చెప్పొచ్చు. ప్రతి గ్రామ పంచాయతీకి ఒక కొత్త సిబ్బంది నిర్మాణం అంటే sanitation wing, water supply wing, country planning wing అంటే గ్రామ ప్రణాళిక, street light, engineering wing, revenue wing. వీరి జీతాలు గ్రామ పంచాయతీ జనరల్ ఫండ్ నుంచి చెల్లించాలని, అదేవిధంగా IT విభాగం ఏర్పాటు నిర్ణయం, గ్రామ పంచాయతీలు మొత్తం డిజిటలైజేషన్ ప్రత్యేక వింగ్ ఏర్పాటు, అన్ని ఖాళీలను పీడీఓ పోస్టుల ద్వారా 2025-26 నింపాలని ఆదేశించినట్టు తెలుస్తూ ఉంది రెడ్డి.